డోన్ నియోజకవర్గ ఓటర్లందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ, ఇన్- ఇంత భారీ ఎత్తున వచ్చి ఓటింగ్ పర్సంటేజ్ కొంచెం చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. సో మీరు చెప్పినవన్నీ అరాచకాలు కానీ, మా మీద కొన్ని రీసెంట్గా కొన్ని ఇంటర్వ్యూస్ చూసాను ఆయన ప్రచ ఆ, ప్రచారం చేస్తున్నప్పుడు మేము ఫ్యాక్షనిజం ప్రోత్సహిస్తామని, ఆ, ఇంకేవేవో కొన్ని చెప్పాడు. అవన్నీ ఇప్పుడు తెలుసు. ఈసారి ఎన్నికలు ఇంత సాఫీగా ఆ, ఎటువంటి కష్ట లేకుండా జరిగినందుకు అది కేవలం మా నుండే. ఎందుకంటే మేము ఎప్పుడూ ఫ్యాక్షనిజం అనేది ప్రోత్సహించలేదు, ప్రోత్సహించబోము కూడా. ఇప్పటి నుండి ఒకటి, మేము రేపు మా పార్టీ గెలిచి మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా అయితే మీరందరూ సంతోషంగా సుఖంగా బతకొచ్చు. సో ఆ, ఎటువంటి మా నుండి ఎటువంటి ఇబ్బందులు కాకుండా మా గ్యారంటీగా మిమ్మల్ని అదైతే గ్యారంటీ ఇస్తాము. ప్లస్ మంచినీటి సమస్య కూడా చెప్పారు ప్రతి అదే పనిగా. సో అది కూడా గ్యారంటీ తీరుస్తాం మేము రాగానే. ఫస్ట్ మా ప్రయారిటీ మంచినీళ్ళు, అది గ్యారంటీ మేము క- అందరికీ కలిగేటట్టు చేస్తాము. ఇంకొకటి ఉద్యోగాలు అన్నారు, అది కూడా ఖచ్చితంగా అందరికీ ఆ, సా- సాధ్య అంటే ఎంత మందికి వీలైతే అంతమందికి ఉద్యోగాలు ఇచ్చి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్టు గ్యారంటీ మేము చేస్తాం. Thank you.